హరిహర హిరణ్య గర్భులు గరుడోరగ సిద్ధ సాధ్య గంధర్వ విపుల్ నా సరి విపులు వచ్చిపోరినా సరి విపులు వచ్చిపోరినా
ఆహా
పట్టిమా.
వెరచియు పట్టి బడిల్లు విమల గుణాయ్యా.
చేదాపు చేదాపు.
ఆ ఆ ఆ
అదే అదే చేదాపు.
ఓయి గంధర్వ, హరిహర హిరణ్య గర్భులు గరుడోరగ సిద్ధ సాధ్య గంధర్వ విపులు నా సరి విపులు నా సరి విపులు వచ్చి పోరినా నా సరి విపుడే వచ్చి పోరినా వెరచియు నిన్ను వాళ్ళ చేతికి అందివ్వను.
స్వామి, ఆహా
ఇదో
వారికి చేతికంది బాబా స్వామి.
అభయం ఇచ్చినావు కదా ఇక.
నీ ప్రాణానికి నా ప్రాణం.
ఇగో ఇగో చిక్కురుగా ఇక అభయం ఇచ్చినావు.
నీవే దిక్కాని వచ్చినాను, నన్ను రక్షించగా మానవనాదాని వాడాను.
మానవనాదా
నన్ను రక్షించగా మానవనాదాని వాడాను. మన బంధమును ప్రాణహానియును,
మానవంగములు ప్రాణహానియును రానున్నది నన్ను
మన బంధమును ప్రాణహానియును, రానున్నది నన్ను కావు నీవు. నీవే దిక్కాని వచ్చినాను, నన్ను రక్షించ. మన బంధమును ప్రాణహానియును, రానున్నది నన్ను కడచేతుము ఇక నీవే దిక్కాని వచ్చినాను.
ప్రాణహానియును మానవంగములు
స్వామి, ఈ పృథివంతా వెతికినాను, ఎక్కడ పృథివీ వెతికినా గాని ఎవరు నన్ను రక్షణ చేయలేదు. నన్ను రక్షించేవారు లేక ధీరుండనై హీనుండనై భయము చేత నా ప్రాణాన్ని రక్షణ చేసే మహానుభావుండవు.
కాదన్నాడు కాదన్నాడు కాదన్నాడే. ఎవరెవరు బీత బీతి అన్నాడు.
ఇక నీవే దిక్కు నాకు.
ఆహా, నీవే దిక్కని వచ్చినాను,
వచ్చిన గాని పట్టివర నిన్ను
అవును.
నా ప్రాణాన్ని కాపాడమన్నావా?
నా సర్వీ పూలచ్చి కోరిన గాని అందివర నిన్ను.
హరిహారు నిందు వచ్చిన గాని అందివ్వా నిన్ను సరిగి పూలచ్చి కోరినా గాని,
అందివర నిన్ను సర్వీ పూలచ్చి కోరిన గాని
హరిహారు నిందు వచ్చినా గాని, హరిహారు నిందు వచ్చినా గాని అందివ్వ నిన్ను సరిగిపులు వచ్చి కోరినా గాని,
గరుడ గంధర్వుల గాని
గరుడ సిద్ధ గంధర్వుల తెల్ప, గరుడ సిద్ధ గంధర్వుల తెలిపిన వెరచి వారల పంపను. హరిహరులు ఇందు వచ్చిన గాని హరిహరులు ఇందు వచ్చిన గాని అందివ్వ నిన్ను సరివిపుడు వచ్చి పోరినా గాని
మళ్ళా గరుడ సిద్ధ గంధర్వులు వచ్చి
అందివ్వ నిన్ను సరివిపుడు వచ్చి పోరినా గాని
గరుడ సిద్ధ గంధర్వులు వచ్చి
గరుడ సిద్ధ గంధర్వుల
గరుడ
హరుడు శ్రీమన్నారాయణుడు. హరుడు అంటే శంకరుడు, హరి అంటే నారాయణుడు.
మళ్ళా అభయం తీసుకున్నావా?
అవునవును.
హరిహరులే వచ్చి అర్జున గయుణ్ణి మా చేతికి ఇవ్వు, మా చేతికి అందివ్వమన్నాడు.
వీడినా?
ఆహా
అభయం తీసుకున్నావానే? ఇప్పుడు అనేది ఉంటుంది.
హరిహరుడు ఇందు వచ్చిన గాని,
ఆహా.
అభయం ఇది నాకు
హరిహరుడు ఇందు వచ్చిన గాని అందివ్వర నిన్ను.
ఆ.
నా సరివిపుడు వచ్చిపోరడు గాని నా సమానమైన వాడు,
నన్ను దుంచేదానని హరియు
ఆ.
నా అంతటి బలవంతుడు, నా అంతటి ధీరోదత్తుడు, నా అంతటి పరాక్రమంతుడు, నా అంతటి శూరగ్రేసరుడు వచ్చిన
వచ్చినా వట్టియవా? ఆహా. వచ్చినా పట్టివవా?
హరిహరులే. నారాయణుడు హరుడు, శంకరుడు నారాయణుడే వచ్చి అర్జున ఆ గయుల్ని మా చేతికి అందివ్వమన్నాడు. ఇవ్వకుండా కాపాడుతాను. హరిహరులు ఇందు వచ్చిన గాని అందివ్వ నిన్ను సరివిపుడు వచ్చి పోరినా గాని, అందివ్వ నిన్ను సరివిపుడు వచ్చి పోరినా గాని గరుడ సిద్ధ గంధర్వుల ఒరే గంధర్వ,
అది వారిను
స్వామి.
గరుడ సిద్ధ గంధర్వుల తెలుసా ఎప్పటికప్పుడు హరుడు అంటే నారాయణుడు,
తెచ్చింది మళ్ళీ దాన్ని
ఆహా.
హరిహరులు.
ఇది వచ్చినా
హరి అంటే నారాయణుడు, హరుడు అంటే శంకరుడు.
ఆహా
ఆ ఇద్దరు వచ్చి అర్జున గయుని మా చేతికి ఇవ్వు, అర్జున ఆ గయుల్ని మా చేతికి ఇవ్వమన్నను.
అలా గుర్తు చేసుకో, ఏదైనా చరణం గుర్తు చేయి. తెచ్చి తెచ్చును తెచ్చి తెచ్చును అని మరతాను.
ఇవ్వకుండా కాపాడుతాను నేను.
తప్పనిసరిగా కాపాడుతావా స్వామి?
నా సర్విపుడు వచ్చిపోరడు గాని
ఎప్పటికి ఆడుతున్నావు మంచి కూరగాయ
ఆ
గరుడ సిద్ధ గంధర్వుల తెలిసిన
టమాటాలు పచ్చిమిర్చి
వెరచి భయపడి వాళ్ళ వెంబడి పంపించాను నేను.
ఎంబడు పంపించరు, వారి చేతికి అందివరాని పలికిదివా?
అన్నీ ఆదుకుంటే
ఇంకా చెప్పవలేనా?
నీవే దిక్కాని నన్ను
నన్ను దుంచేదానని హరియు
అదే నన్ను
నన్ను వెల్పెను గగనవాణి శవాదమ్ము చేసే నన్ను దుంచేదానని హరియో.
నలుసు తెలిపేను గగనవాణి. అందుకే ఆయన ఉంటే మనం అన్ని మంచిగా.
శపథంబు చేసే నన్ను తెలిపేను గగనవాణి.
శపథము చేసే నన్ను పలికేను గగనవాణి.
స్వామి,
ఆడిగా
అట్లా ఏ చేద్దిగా
ఆ యొక్క భగవంతుడైన శ్రీకృష్ణ పరంధాముడు వేటకు వచ్చాడు వనానికి.
మాకు చేద్దిగా
నన్ను దృంచదాననియు హరి శపథంబు చేసి
సూర్య నమస్కారం అని చేద్దు వేటాకు కాదు.
ఆ
ననియు పలికేడు గగనవాణి.
గగన వాణి చెప్పిందంటే
గగనవాణి దిక్కు దోచకుండగా నీ వద్దకి వచ్చి శరణ గతుండనే నీ కాలు పట్టుకున్నాను.
అరే రే దేవుడా, ఎంత మోసము, ఎంత మోసము.
రేపు రెండో యామం వరకు నన్ను బిదుదా ఇస్తాడట.
రేపు రెండవ జాము మితిమీరక ముందే నన్ను సుదర్శన చక్రముతో ఖండించి చంపుతానని శపథము చేశాడట గగనవాణి చెప్పాది.
సుదర్శన చక్రం జతని
ఎవరు శపథము చేసినది? ఎవరు?
కృష్ణాపరంధాముడు లోకరక్షకుడు
ఆదినారాయణుడు, ఆదినారాయణుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు
నారాయణ నారాయణ, ఓ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక, ఆదిమీనవతార జగద్రక్షక. అయ్యో
అవును.
ఈ కృష్ణుడు నన్ను బిసోదయిస్తాడట.
శ్రీకృష్ణ పరంధాముడు మీ బావగారు నన్ను చంపుతానని శపథము చేశాడు స్వామి.
నీ దగ్గరికి శరణు కోరిన
భయభ్రాంతి చేత నీకు శరణ గతుండనై నన్ను రక్షణ చేయుమని నీ
అభయ
మళ్ళా చరణ వాణి మళ్ళీ
కాళ్ళపైన పడ్డాను.
నాకు అభయం ఇచ్చిన నన్ను బతికి అంతే.
అభయం ఇచ్చావు, ఆడి తప్పని వారు మీ పాండవులు.
నన్ను దుంచేదా
నా ప్రాణాన్ని రక్షణ చేయు స్వామి.
నన్ను దృంచేదా
నన్ను దృంచేదా నన్ను హరియు శపథము చేసే నన్ను
అబ్బా,
నన్ను పలికేను గగనవాణి.
చూడకేను గగనవాణి.
శబదము చేసే
శపథము చేసే నన్ను చూడకేను గగనవాణి.
నన్ను తెలిపేను గగనవాణి.
స్వామి, రేపు రెండవ జాము మిత మీరక ముందే వాణ్ణి ఎవడో నాకు ఎక్కువ చేసిన వాణ్ణి చంపుతానని శ్రీకృష్ణ పరంధాముడు శపథము చేశాడు.
ఆడికే చెప్పు. వైరంబు గలిగే ఓరిని
అందుకని భయము చేత భ్రాంతి చేత వచ్చింది కదా.
నన్ను చంపెదనంటూ ఆ యొక్క పరమాత్ముడైన పరంధాముడు శపథము చేశాడట.
హరిహరి అని కూరగిలి
ఆ
అవునవునవును స్వామి,
ఇంతటి
వార్త గగనవాణి అంటే ఆకాశవాణి చెప్పినదా?
చెప్పితే నీ కాలు పట్టుకున్నాను, ఇక నీవే దిక్కని.
అందుకే వచ్చి నా కాళ్ళు
మామ అని కింద ఊరగిల్లు ఈ కృష్ణుడు
ఎవరు నన్ను రక్షించేవారు లేరు ప్రపంచములో. నీ పేరు విని నీ ప్రతిష్టను విని మంచివాడని చెప్పగానే వచ్చి నీకు శరణ గతుండనై అభయమిచ్చావు స్వామి.
అభయం ఇచ్చినవు, నన్ను కాపాడు.
తప్పద్దు, కాపాడు అంతే.
అభయం తప్పుతూనే పోతాను.
కిందవాడి కీలినట్టు చేసి బావాని మరి
ఎందుకు కాదు కదా
ఎంత మోసము చేస్తుంది గంధర్వ.
నన్ను కాపాడు అంతే అని మరి.
దాంతోనే పోయేది.
అయితే ఆ గగనవాణి చెప్పగానే నా వచ్చి నా శరణు పడ్డాడు.
ఆ గగనవాణి ఈ మాట చెప్పాది నాకు తెలియదు స్వామి.
ఓరి గంధర్వాణి కొరకు హరి తోడాడకో,
వైరంబు గలి ఓరి గంధర్వ నీ కొరకు నాకు
ఓరి గంధర్వాణి
అత్తర కోరకు స్వామి, నువ్వు అతను తప్పదు తప్పదు.
వైరమ్ము కలిగే
వైరము
హరిహరాదులు
అతనితో గెలవరు.
హరిహరాదులు
నరుడునే నరుడను సరిపుడను నరుడను నేనిక,
హరిహరాదులు అతనితో వారరు.
సరిపుడను నరుడను నేనిక.
సరివిముడను నేను
మానవ మాత్రుడు నేను మనిషిని, మా బావేమో పరంధాముడు
అవును స్వామి, మనిషివి.
నరుడను నేను
భగవంతుడు.
ఆహా
సరిపోరుడని నరుడను.
నీతోటి పోరు కలిగినది, ఆయనతో నేను గెలుస్తానా?
కొత్తగా ఉన్నదేమో కాదే.
లే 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 లే.
నేను నరుడను.
స్వామి, ఎలానైనా సరే కానీ
ఓ సాములు పిండి కూర్చున్న
విను విను, నీ వచ్చి నా
అతని చేతికి నన్ను పట్టనివ్వకు.
నే
కాళ్ళ పైన పడ్డావు.
అవునవును,
అస్తభయం అంటే చేతిలో చేయించుకున్నావు.
రాపుకొని పోదాం సిద్ధు
నేనెవరో అనుకున్నానే కానీ హరిహర హిరణ్య గర్భులు గరుడోరక సిద్ధ సాధ్యాగంధర్వ విభులు నా సర్విముడు వచ్చిపోరిన వాళ్ళ చేతికి నీ ఉంగరాలని నీకు అస్తభయము చేశాను.
మరి తేవాలి. కొత్త పెట్టిన గిట్ట
అభయమిచ్చావు స్వామి.
అభయం ఇచ్చినాక చెప్తున్నావు ఈ ముచ్చట.
మరి
పట్టణం తెచ్చా అంటే దేవాదేవి
ఈ ముచ్చట ముందే చెప్పకూడదా?
ఎందులకు ముందుగా చెప్పగలను? మరి ముందుగా చెప్పితే మీరిరువురు నరుడు నారాయణుడు, నరుడు నారాయణుడు కదా, నాకు మా బావకు పగతుడైనా నాకు పగతుడే అని అతని చేతికి పట్టిస్తావో ఏమని ముందుగా భయపడుతున్నాను.
హరిహరాదులు అతనితో పోరగా, హరిహరాదులే ఆ నారాయణుడితో పోరరు.
అవును స్వామి,
నేనెంతటోని?
ద్రౌపది స్వయంవరం ఆడుతుంది.
నరుణ్ణి, మానవుణ్ణి, మానవ మాతృణ్ణి.
ఎట్లనైనా సరే
నాతోటి అవుతుందా?
ఏదైనా చేసినా కానీ అతనితో
హరిహరాదులు అతనితో పోరగా, హరిహరాదులు అతనితో పోరగా,
నరుడను నేను
ఎట్లనైనా నేను
హరిహరాదులే అతనితో పోరాడలేరు, అతన్ని గెలవలేరు. నేనెంత వాడిని? నరుడను,
నువ్వెంత వాడివైనా
ఆ శివుడే గెలవలేడు ఆయనతో, పరమ శివుడే ఆయనతో గెలవాడు.
మానవ మాత్రుడను, మనిషిని నేను.
నువ్వు మనిషివి,
పరమశివుడే ఆ నారాయణుడితో గెలవడు. ఆ యొక్క పరంధాముడైన నారాయణుడు ఆ కృష్ణుడితో గెలవలేరు.
నువ్వు మంచివాడివని నీ పేరు విని వచ్చాను.
మరి నేనెలా గెలుస్తాను రా? బ్రహ్మదేవుడే గెలవడు, త్రిమూర్తులే గెలవడు, నేనెంత?
మునిమరి
ఎవరు గెలవకున్నా సరే స్వామి, నీవు గెలుస్తావని నాకు తెలుసు. నువ్వు చెప్పితే మీ నారాయణుడు కృష్ణుడు వింటాడని నాకు తెలుసు స్వామి. నీ మాట వింటాడు, విని స్వీకరిస్తాడు.
నారా దొంగోడా అభయం ఇచ్చినావు నారాయణ తంత అంతే.
అభయం ఇచ్చినవు ఆడి తప్పద్దు. అభయం ఇచ్చావు. పాండవులంటే అభయమిస్తే ఆడి తప్పని వాడని ప్రపంచంలో పేరు ప్రతిష్టలు విన్నాము.
నువ్వు అద్దంటే నేను పోతా అంతే. పాండవులు మాట తప్పిందని పేరు ప్రఖ్యాతులు
పాండవులు ఆడి తప్పేవారు కాదని నీ పేరు ప్రతిష్టలు విని నీ వద్దకి వచ్చి నీ కాళ్ళు పట్టుకున్న అభయం ఇచ్చావు.
వచ్చిన
ఇక నన్ను రక్షణ చేయు.
నువ్వు వద్దంటే పోతా,
ఇక నువ్వు వద్దంటే ఎక్కడికైనా వెళ్ళి చనిపోతా.
మీ పేరు ప్రఖ్యాతులు పోతాయి.
గయుడా, ప్రాణభీతి చేతనే వచ్చి నా కాళ్ళు పట్టుకున్నావు,
పాండవులు మాట తప్పిల్లని
అవునవును ఇచ్చావు
నీకు అభయం ఇచ్చాను. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు పెడతా.
అంతే స్వామి.
ఏ పాదులు అందుకో.
నిన్ను నా ఎన్ను కట్టుకుంటా ఉండు.
శబాష్.
నిన్ను నా ఎన్ను కట్టుకుంటా. భగవంతుడే కాదు, కృష్ణుడు లాంటి వాళ్ళు వేల మంది కృష్ణులు వచ్చినా కూడా
నీకు ఇక దక్కర్రు.
సరే స్వామి, ఇప్పుడు నాకు ప్రాణం పడ్డాది స్వామి.
ప్రాణాన్ని కాపాడుతా. రా రా.
పాదులు అందుకోరా.
నీ కాలు మొక్కుతా స్వామి, సరిపగా నీ వెను వెంటనే ఉంటా స్వామి.
నన్ను కాపాడు.
ఆ కృష్ణుడు ఎంతో, కృష్ణుని బలం ఎంతో, కృష్ణుని ధైర్యం ఎంతో చూస్తాను. ఆహా, ఆహా.
ఇక నన్ను కాపాడు స్వామి.
గంధర్వ, ఓరి గంధర్వ నీ కొరకు పోరు గలిగే, ఓరి గంధర్వ నీ కొరకు పోరు గలిగే, మమ్ములను వెంచునట్టి ఎలా మాధవునితో.
కొంచెం ముందుకు పో, మైక్ మైక్ ఆడి పో.
తనను కన్నట్టి తల్లిపై,
ఓరి గంధర్వ నీ కొరకు పోరు గలిగే, మమ్ములను వెంచునట్టి ఎలా మాధవునితో.
తనను కన్నట్టి తల్లిపై తాను చేయి
కొంచెం ముందుకు పో మామ.
తనను గన్నట్టి
వేయి
కొంచెం ముందుకు పో.
తల్లిపై తాను చేయి వేయి
మైక్ మైకు
విధమాయనేమి చేయువాడా.
విధమాయనేమి చేయువాడా.
గీతమే ఇది, గీత పద్యం.
ఆ ఆ
ఎవడో ధీరరైన
ఆ ఆ
స్వామి,
గంధర్వ,
స్వామి నువ్వే దిక్కు నాకు ఇక.
ఎన్నిసార్లు
నీ కొరకు పోరు కలిగాది. ఓరి గంధర్వ నీ కొరకు పోరు కలిగే.
ఎట్లయినా సరే, యుద్ధమైనా సరే, ఏదైనా సరే స్వామి.
కాళ్ళు మ్రొక్కినాక, కాళ్ళు మ్రొక్కి అష్టాభయం అంటే చేతిలో చేవేసినాక చెప్పినవి ముచ్చట.
అవునవును,
ముందుగా చెప్పితే నేను కాదందును అవునందును.
మరి ముందుగా చెప్పితే మీరు నన్ను రక్షిస్తారు.
ముందుగా చెప్పలే, వచ్చి అటత్తుగా నా కాళ్ళ పైన వడ్డీ, అయ్యా నాకు ప్రాణభిక్ష పెట్టు, నా ప్రాణాన్ని కాపాడమని మ్రొక్కావి.
అవునవును,
అభయం ఇచ్చాను. తదస్తు నీ ప్రాణాన్ని కాపాడుతానని అభయం ఇచ్చాను. ఓరి గంధర్వ నీ కొరకు పోరు కలిగి
గట్టిగా.
అంటే యుద్ధము.
మమ్ములను వెళ్తున్నట్టు ఎలా మాధవునితో.
ఆహా,
మా తండ్రి పాండురాజు ఎప్పుడైతే చనిపోయాడో మా బావ మాకు తోడుగా నీడగా అండగా దండగా ఉండి సర్వకాలముల యందు, సర్వ అవస్థల యందు, సర్వ బాధల యందు, సర్వ కష్టముల యందు మమ్మల్ని కడ తేర్చుకుంటూ వచ్చినటువంటి మా బావతో వైరమా జగడమా నాకు. ఆహా ఆహా. ఓరి గంధర్వ నీ కొరకు పోరు కలిగే మమ్ములను వెళ్తున్నట్టు ఎలా మాధవునితో. మా బావ మమ్మల్ని పెంచేవాడు, మమ్మల్ని కాపాడేవాడు, మమ్మల్ని కరుణించేవాడు, మమ్మల్ని రక్షించేవాడు. ఆ జగద్రక్షకుడు, ఆ అఖిలాన కోటి బ్రహ్మాండ నాయకునితో నాకు పోరుయా.
ఇది విషమా పరీక్ష, ఇది పరీక్ష పెట్టావు.
నిదానకు స్వామి, అభయం ఇచ్చావు.
అయినా పర్వాలేదు, మా బావ లాంటి వాళ్ళు 1000 మంది కృష్ణులు రాలేదు, వేల మంది వేల మంది కృష్ణులు వచ్చి
ఓరి నీళ్ళనైనా
శభాష్,
అర్జునా ఆహా అర్జునా నా కళ్ళ నుండి విడచిపెట్టు అని అన్నను విడవకుండా నీ ప్రాణాన్ని కాపాడుతాను.
ఇప్పుడు తీరవచ్చాయి నాకు. శభాష్
ఈ మాట తప్పదు.
గోవదా స్వామి, ఆడి తప్పని వారు మీరు పాండవులు.
నిన్నెక్కనో నిన్నెక్కనో దాచిపెట్టడము కాదు, నా ఎన్ను కట్టుకుంటుంది నా చప్పటి వేయండి, నా ఎన్ను కట్టుకుంటుంది నీ ప్రాణానికి నా ప్రాణం, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు.
స్వామి ఆహా, ప్రాణమిస్తావు కదా.
జై ధర్మాని కుతుమిన్నే చదువు
నీళ్ళనై నన్ను ముంచు, పాలనై నన్ను ముంచు, చంపి వరులకు అప్పగించ నీవే.
అప్పగించను.
నిన్ను నమ్ముకొని ఉన్నాను నా తండ్రి, దీన రక్షక నా పాలి దిక్కు నీవే. ఆ ఆ
అభయం
నీల ముంచిన నీవే, పాల ముంచిన నీవే, పాలనైనా ముంచిన నీవే, చంపి వరులకు అప్పగించినా నీవే.
నీళ్ళల్లో ముంచిన నీవే, పాలల్లో ముంచిన నీవే, నన్ను చంపి పరులకు అప్పగించిన నీవే.
అభయం ఇచ్చినవు,
నీవు దిక్కని నీ వద్దకు వచ్చాను, దీన రక్షకుండవు, నా పాలి దిక్కు నీవే స్వామి, అభయమిచ్చావు. ఆడి తప్పకూడదు, ఎటులైనా నన్ను
నన్ను కాపాడు.
నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు.
కాపాడాలి. చిత్తం స్వామి.
మా బావ లాంటి వాళ్ళు 1000 మంది కృష్ణులు వచ్చిన, లక్షలాది మంది కృష్ణులు వచ్చిన, ఆహా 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 నిన్ను పట్టివ్వను.
ఆహా, శభాష్.
ఇదే నా యాన,
ఆహా,
మా బావ పాదయాన సాక్షి, నన్ను గన్న తల్లి కుంతి పాదమాన సాక్షి, నా తండ్రి పాదమాన సాక్షి, ఈ భూమి సాక్షి, ఆకాశం సాక్షి, నేను నిన్ను పట్టివ్వను.
సరే స్వామి, శభాష్.
ఎంతమంది వచ్చినను ఆహా నా ప్రాణాన్ని కొడుతానే కానీ నీ ప్రాణాన్ని ఇవ్వను. నిన్ను నా వెన్ను కట్టుకుంటాను. ఇక్కడ
నేను అంబల పదల పండుకో మరి. దా చూడ ఇక మామ అర్ధ గంటలు సుమ్మని వాళ్ళే అన్నారు.
దూరం అవుతాను.
ఏయ్ అర్వని
చాలు స్వామి దయము ఆయనతోటే వాళ్ళ నీకు అందరి మీద చూడేనా అరే పోయి నువ్వు తెంపరా వానికి
దయరాదే పావన మాధవ కరుణామయ దేవా దయరాదే విలా.
వేగవంత,
వేగమంతా ఏ వేగమంతా
పోయి వేగవంత.
ఇట్రా మామ నువ్వే దారే నీకు వాయిదా దగ్గరికి దాను
గయుణ్ణి చక్రాయుధము చేత చెండాడతానని దశ దిశలు ప్రజ్వరిల్లేటట్టు ఒట్టు తీసుకున్నాడు. ఆ గయుడనేవాడు ఎక్కడ ఉన్నాడురా?
ఇమ్మో నాకెవరు
ఎక్కడ పోయినో నాకేమెరకయ్యా,
నీకు తెలియదా?
రాను
నాకు తెలియదు.
ఏం చేస్తున్నావు?
మన బల మీద పిలు
రా
దగ్గరికి రా.
రాను నీతోటే
రావయ్యా.
వేగవంతా.
బంద్ చేయి ఇక, తర్వాత ఇస్తుంది. విన్నరు.